హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ షనాస్. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో చపాతీ పిండి అండ్ చికెన్ నైట్ డిన్నర్లో చేస్తున్నానండి. నేను మా వారు కలిసి కుక్ చేస్తున్నాము. సో మా వారు కూడా ఈరోజు నాకు కిచెన్లో హెల్ప్ చేస్తున్నారు అనమాట. మంత్లీ వన్స్ అలా హెల్ప్ చేస్తారండి నాకు కంపల్సరీ. సో అలాంటప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే మల్టీగ్రెయిన్ చపాతీ పిండి తెలిసిందే కదా, మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియో, నేను ఇంట్లో మల్టీగ్రెయిన్ చపాతీ పిండి ఎలా చేసుకుంటాను ఏంటి అనేది. అండ్ ఇంట్లో చేసుకోవటం వల్ల మెయిన్గా అండి, మనం బయట వాళ్ళు ఏం వేస్తారో తెలీదు, క్లీన్ చేస్తారో లేదో తెలీదు. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా న్యాచురల్గా, ఆర్గానిక్గా అండ్ ఎటువంటి కెమికల్స్ కానీ అదర్ థింగ్స్ ఏం లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. అండ్ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలాగా జొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ వేసి చేశానండి. ఇన్కేస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను పైన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది చపాతీ పిండి హాట్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు. నేను ఒక్కోసారి కర్డ్తో కలుపుతాను, ఒక్కోసారి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేస్తాను, ఆకుకూరలు స్పినాచ్ అవి ఉంటే అవి వేస్తాను, లేదా క్యారెట్ బీట్రూట్ మిక్సీ చేసిన పల్పు కూడా వేస్తానండి. ఒక్కోసారి మునగాకు కూడా వేస్తాను. నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మునగాకు ఇలాంటివన్నీ నేను చపాతీ పిండిలో వేయడం. అండ్ ఒక్కోసారి ఇంట్లో వెజిటేబుల్స్ ఇలాంటివి లేనప్పుడు నేను డిన్నర్లో కానీ లంచ్లో కానీ చపాతీ అనేది తీసుకుంటుంటానండి. సో చపాతీ పిండి చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మల్టీగ్రెయిన్ చపాతీ పిండి ఇంట్లో చేసుకుంటే సాఫ్ట్గా రాదేమో, మెత్తగా ఉండదేమో అని అస్సలు అపోహలేం అవసరం లేదండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా పొంగుతాయి కూడా. నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ చెప్పాను కదా మా వారు ఈరోజు నాకు కిచెన్లో హెల్ప్ చేస్తున్నారు అని. మంత్లీ వన్ టైం అయితే నాకు కంపల్సరీ హెల్ప్ చేస్తారండి. తెలిసిందే కదా లేడీస్కి ఎప్పుడూ ఒకటేలాగా ఉండదు. సో ఇలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. హెల్ప్ చేయడం అంటే ఏదో కుకింగ్ మొత్తం చేసేయడం, ఇంట్లో పని మొత్తం చేయడం కాదండి. జస్ట్ 24 గంటలు 24 అవర్స్ మనం ఇంట్లో కానీ వంటగదిలో కానీ ఒంటరిగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటి రోజుల్లో అయినా జస్ట్ ఒక చిన్న హ్యాండ్ వేస్తారనమాట. సో మనకి ఏంటంటే కొంచెం చాలా రిలాక్స్డ్గా అయినా కంపానియన్షిప్ కూడా పెరుగుతుంది కదండి హస్బెండ్ వైఫ్కి మధ్యలో ఇలా హెల్ప్ చేయటం వల్ల. ఏం మాట్లాడుకుంటాము భార్యాభర్తలు, ఎప్పుడూ సైలెంట్గా ఉన్నా అంత రిలేషన్షిప్ ఏం డెవలప్ అవ్వదు. సో అప్పుడప్పుడు మనం ఇలా ఫుడ్ గురించి మాట్లాడుకోవడం, కిచెన్లో హెల్ప్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కంపానియన్షిప్ పెరుగుతుంది. అండ్ పిల్లలకు కూడా ఒక గ్రేట్ ఎగ్జాంపుల్గా ఉంటారు కదా. ఫాదర్ హెల్ప్ చేయడం చూసి పిల్లలు కూడా మనకు హెల్ప్ చేస్తుంటారు. అండ్ ఉమెన్ కూడా పొద్దుగూకులు 24 అవర్స్ మన పనులు మనమే చేసుకుంటూ ఉండకుండా ఫ్యామిలీ కూడా హెల్ప్ చేయడం వల్ల మనకి చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అండ్ మీకు తెలుసా, ఆల్మోస్ట్ 60% housewives ఇంట్లో ఒంటరిగా ఉండడం వల్ల ప్రాపర్ అటెన్షన్ లేక, ప్రాపర్ కేర్ లేక, నీకేం కావాలి అని అడక్క ప్రాపర్ అటెన్షన్, కేర్ అంటే ఎవరి నుంచో కాదండి, మనం ఓన్లీ హస్బెండ్ గురించే ఎక్కువ ఆలోచిస్తాము. హస్బెండే మన మీద అటెన్షన్ చూపించాలి, కేర్ చూపించాలి అనుకుంటాం. హస్బెండ్ నుంచి ప్రాపర్ అటెన్షన్ లేక 60% housewives డిప్రెషన్లోకి వెళ్తున్నారంట. డిప్రెషన్లో ఉన్నాము మనం ఈ విషయం మీద అనే థింగ్ కూడా వాళ్ళకి తెలియదండి. అంటే ఉమెన్ హెల్త్ గురించి, ఉమెన్ మెంటల్ హెల్త్ గురించి కేర్ తీసుకునే వాళ్ళు ఎవరూ లేరనమాట. అది డిప్రెషన్ అనే థింగ్ కూడా ఉమెన్కి తెలీదు, ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా. సో నేనైతే అలా అంత మెంటల్ ప్రెషర్ తీసుకోనండి. 24 అవర్స్ హౌస్ వర్క్ చేస్తూనే ఉండడం అండ్ housewife వర్క్ అనేదండి, నువ్వు 24 గంటలు చేస్తూనే ఉండు, అయినా ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. అందుకనే ఇల్లు ఇల్లాలు మామూలు విషయం కాదు అన్నారు. జాబ్ లాగా వెళ్ళి పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి నైట్ డ్యూటీ దిగడం అలా కాదు, 24 అవర్స్ ఉంటూనే ఉంటుంది. పిల్లలు ఉంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. సో ఇలా కుకింగ్ ఇలాంటి విషయంలో అండ్ హౌస్ డీప్ క్లీనింగ్ అలాంటివి చేస్తాం కదండి ఇంట్లో పనులు కాకుండా, అలాంటి వాటిలో కూడా మా హస్బెండ్ని హెల్ప్ తీసుకుంటాను నేను. మా ఇంట్లో ఎప్పుడైతే హాలిడేస్ వస్తాయో ఇంట్లో ఉంటామో అలాంటప్పుడు డీప్ క్లీన్ చేసి మేము అందరం కలిసి చేసుకుంటాం అనమాట. ఇలాంటివన్నీ చూస్తూ పెరుగుతుండగా మా అబ్బాయి కూడా అప్పుడప్పుడు ఇంట్లో కుకింగ్ విషయంలో ఏదైనా హెల్ప్ చేస్తానని అడగడం అలా చేస్తారు. మెయిన్ థింగ్ ఇంట్లో హస్బెండ్స్ కూడా వస్తారండి. ఈ రోజుల్లో అబ్బాయిలు కూడా చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు, వస్తారు. కానీ మనం ఏంటంటే ఎదురు పని పెడతారు, ఇల్లు రోజు చేస్తారు, మళ్ళీ కిచెన్ అంతా పాడు చేస్తారు. మనం బేసికల్గా ఓసిడితో ఉంటాం కదండి, మనకి ఎప్పుడు ఇల్లంతా నీట్గా ఉండాలి అని చెప్పేసి వాళ్ళని త్వరగా పని చేయనీయము. బట్ ట్రస్ట్ మీ, వాళ్ళు పాడు చేసినా పర్వాలేదు, మనం మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. బట్ కిచెన్లోకి రానివ్వండి, హెల్ప్ తీసుకోండి. సో that మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఏదైనా మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళంట్లో వాళ్ళు కుక్ చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. అండ్ మనం ఏదైనా పొజిషన్స్లో ఎప్పుడూ ఒకటేలాగా ఉండవు కదండి రోజులు, మనకు హెల్త్ బాగాలేనప్పుడు మనకు కూడా చాలా హెల్ప్ చేస్తారు. సో ఈరోజు నాకు హెల్త్ బాగాలేదు కదా అని బయట తెచ్చేసుకోవచ్చు. బట్ తన ఇంట్లో నా పక్కనే ఉండి నేను ఇక్కడ చపాతీ పిండి కలుపుతున్నాను, తను నాకు పక్కన కర్రీకి కావాల్సినవి ఏదో చిన్న హెల్ప్ చేశాడు అనుకోండి, మనకు ఎంత హ్యాపీగా ఉంటుంది. రోజు ఒంటరిగా కిచెన్లో ఉండే మనకి అలా ఎవరైనా వచ్చి, అది కూడా మన హస్బెండ్ వచ్చి హెల్ప్ చేయడం అది చాలా హ్యాపీ థింగ్. సో ట్రై చేసి చూడండి ఇలాంటివి. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నట్లయితే, నాకంటే చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈ సజెషన్ ఇస్తాను. 24 అవర్స్ ఒక్కళ్ళే వంటగదిలో ఉండి పనులు చేసుకుంటూ ఉండొద్దు. 24 అవర్స్ కూడా పనికే పరిమితం అయిపోవద్దండి, పని ఉంటానే ఉంటుంది. బట్ టైం కేటాయించుకోండి. ఎర్లీ మార్నింగ్ ఈ టైం నుంచి 12 దాకా పని అయిపోవాలి అంతే. ఆ తర్వాత దిగేసేయండి, ఇంకా కిచెన్ నుంచి బయటకు వచ్చేసేయండి. మీ అదర్ లైఫ్ ఏంటి, మీకోసం ఏంటి, లేదా కెరీర్ గురించి ఏదైనా ప్లాన్ చేద్దామా, లేదా ఏదైనా హాబీ పెట్టుకుందామా, అలా ఆలోచించేసుకోండి. అంతేగాని 24 అవర్స్ కిచెన్లో ఉండటం వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్లో మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. స్టార్టింగ్ స్టేజెస్లో అర్థం కాదు అది. నాకు కూడా పెళ్ళైన కొత్తలో అర్థం కాలేదండి. పోను పోను చాలా మెంటల్ ఎఫెక్ట్ ఉంటుందండి హౌస్ వైఫ్స్కి. పిల్లలు పుట్టాక కానీ మన ఇంట్లో ఎవరూ లేక పొద్దుగూకులు ఇంటి పని చేసుకుంటాము, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, మనం మాత్రం ఇంట్లోనే మిగిలిపోతాము. సో అలా అయితే ఉండొద్దండి. పొద్దుగూకులు పనిలోనే ఇమిడి ఉండిపోవద్దు, కొంచెం బయటికి వచ్చేసేయండి. జస్ట్ వాక్ తీసుకోవడం, పార్క్కి వెళ్ళడం, మీ మీద మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి, సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇవ్వడం నేర్చుకోండి. దయచేసి ఒకప్పటిలాగా వంటింటి కుందేలులాగా అయితే అస్సలు ఉండొద్దండి. సో చపాతీలు చేసేసాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరానండి. అంతలోకి మా వారు ఇక్కడ చికెన్ తీసుకొచ్చారు. మేము ఎక్కువగా సండేస్ అట్లా చికెన్ నాన్ వెజ్ తెచ్చుకుంటామండి. నార్మల్ డేస్లో అసలు మా వారు ఇంట్లో ఉండరు కదా, సో నార్మల్ వెజ్ కర్రీసే ఉంటాయి. పీసెస్ కట్ చేస్తున్నారనమాట. నాన్ వెజ్ కర్రీస్ వరకు బాగా చేస్తారండి. మా హస్బెండ్లో మెచ్చుకోదగ్గ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ అప్బ్రింగింగ్ వల్ల వాళ్ళ పిన్నిలు బాబాయిలు అందరూ జాబ్స్ చేసేవాళ్ళేనండి. సో వాళ్ళ బాబాయిలు వాళ్ళందరూ వాళ్ళ పిన్నిలకి హెల్ప్ చేయటాన్ని తను చూశాడు చిన్నప్పటి నుంచి. సో that తనకు అర్థమైందనమాట, ఓకే ఉమెన్కి వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది అనేసి. సో ఇలా కిచెన్లో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుంటారు. దానివల్ల మెంటల్గా కూడా చాలా రిలీఫ్ ఉంటుందండి. నాకైతే ఏదో భుజాల మీద నుంచి చాలా లోడ్ దించుకుంటున్నట్టు ఆ ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో మాకు పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్కి అసలు నా కుకింగ్ నచ్చేది కాదు. ఏంటి ఇలా చేసావు, ఇది బాగలేదు, మా అమ్మమ్మ వాళ్ళు అప్పుడు అలా బాగా చేసేవాళ్ళు, మా పిన్ని వాళ్ళు అలా బాగా చేసేవాళ్ళు అనేవాడు. సో తర్వాత తర్వాత సరే నీకు ఎలా ఇష్టం చెప్పు, ఎలా చేసేవాళ్ళు వాళ్ళు అని అంటే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేత్తో నూరేవాళ్ళు, మిక్సీకి వేసేవాళ్ళు కాదు అంటే తనకు అలా ఇష్టం అన్నమాట. సో తనకి ఇలా ఇష్టం అని తను కిచెన్లోకి వచ్చి నాకు ఇలా చెప్పడం ద్వారా అర్థమైంది. తర్వాత తనకు ఎలా ఇష్టమో అలానే చేయడం స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి తను ఇష్టంగా తినడం స్టార్ట్ చేశాడు అనమాట. ఇక్కడైతే చికెన్ మ్యారినేషన్ చేస్తున్నానండి. ఫస్ట్ తెలిసిందే కదా, పసుపు, ఉప్పు, కారం, పెరుగు వేసి కొంచెంసేపు కలిపి పక్కన పెట్టేస్తాను అనమాట. అంతలోకి మా వారు ఆనియన్, చిల్లీ అవి కట్ చేసి పెట్టారు. నేనైతే మిక్సీకి వేస్తానండి ఆనియన్ కానీ చిల్లీ కానీ టొమాటో కానీ అండ్ ఎండు కొబ్బరి అవి కూడా మిక్సీకి వేసేస్తాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. అండ్ ఇప్పటికీ ఈ రోజులకి కూడా చాలామంది ఉమెన్ ఏమనుకుంటారంటే ఇంట్లో వంట చేయటం అది మన పనే, హస్బెండ్స్ హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు. మనీ రిలేటెడ్ విషయంకి వచ్చేసరికి హస్బెండ్సే చూసుకోవాలి, అది ఆడవాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు అనుకుంటారు. మనం ఇంత చదువుకొని మనం ఫినాన్షియల్గా మన డెసిషన్స్ మనం తీసుకోగలిగి కూడా జస్ట్ హౌస్ వైఫ్గా ఉన్నాం కదా అని అసలు ఫినాన్స్ గురించే డెసిషన్ మేకింగ్ తీసుకోకుండా కంప్లీట్గా వాళ్ళ మీద వదిలేయటము కరెక్ట్ కాదు. మనం హౌస్ వైఫ్గా ఉన్నాం కదా అని చెప్పి ఫ్యామిలీలో పనులు మొత్తం హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా మన మీద వేసుకోవడం కూడా కరెక్ట్ కాదండి. ఎంతో కొంత పనుల్ని సెగ్రిగేట్ చేసుకోవటం వల్ల ఆ ప్రెజరు, ఆ స్ట్రెస్ అనేది తగ్గుతుందన్నమాట ఉమెన్ మీద. అండ్ మెయిన్లీ మనం ఎప్పుడూ పార్ట్నర్ దగ్గర నుంచే అటెన్షన్ కావాలి అని కోరుకుంటామండి. మనల్ని తిన్నావా లేదా అని అడగటము, లేదా ఫోన్ చేసి వాళ్ళు మనల్ని డ్యూటీ టైంలో ఉన్నప్పుడు తిన్నావా అని అడగటం, ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తాము. బట్ వాళ్ళు ఎప్పుడూ అలా చేయరు.
Because వాళ్ళు వర్క్కి వెళ్ళిన చోట వాళ్ళకు ఉండాల్సిన స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు పార్ట్నర్ తోటి కొంచెం హెల్ప్ చేయించుకోవడానికి ట్రై చేయండి. సో that మెంటల్గా కూడా చాలా చాలా చేంజెస్ వస్తాయి. ట్రై చేసి చూడండి కంపల్సరీగా. ఇన్ కేస్ అసలు హస్బెండ్స్కి వర్క్ చేయటమే ఇష్టం లేదనుకోండి, వాళ్ళకి ఏ వర్క్ చేయటం ఇష్టమో దాన్నే కలిసి చేయడానికి ట్రై చేయండి. నాకు ఇంట్లో పర్టికులర్గా ఏ విషయంలో హెల్ప్ చేయరు, కానీ ఓన్లీ మా అబ్బాయి విషయంలో అండి. నా అబ్బాయికి ఏదైనా తినిపించడం కానీ లేదా ఇలా కుకింగ్ విషయంలో బాగా హెల్ప్ చేస్తారు. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇలా డైట్ విషయంలో ఏదైనా అడిగితే తెచ్చేవాళ్ళు కాదు అని చెప్పేసి. అప్పుడు మాకున్న ఫినాన్షియల్ పొజిషన్ వల్ల డైట్ రిలేటెడ్వి తనకి అన్నెసరీ అనిపించి తను ఒప్పుకోలేదు, కానీ బట్ మిగతా విషయాల్లో మేము బాగానే ఉంటామండి. అండ్ లాట్స్ ఆఫ్ మెసేజెస్ వచ్చినాయి, ఇప్పుడు మీరు బాగానే ఉన్నారా, కలిసి ఉన్నారా అని. అంత సిల్లీ థింగ్స్ కోసం అసలు ఎవ్వరూ విడిపోరండి, ఏదో డైట్ రిలేటెడ్ తేలేదు కదా అని చెప్పి. It's just part of your life, అంతేగాని అదేమీ ఇష్యూ కాదు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ టొమాటోస్ కట్ చేస్తున్నారు. అంతకుముందు కూడా ఒకసారి మా హస్బెండ్ కుకింగ్ పెట్టాను, 2-3 వీడియోస్లో చూసే ఉంటారు మీరు. కాకపోతే నాన్ వెజ్ కర్రీ ఇదే ఫస్ట్ టైము. నాన్ వెజ్ బాగా కుక్ చేస్తారండి. అండ్ డైట్ విషయానికి వస్తే లాట్స్ ఆఫ్ డౌట్స్ అండి పీపుల్కి. చపాతీ తినొచ్చా, బనానా తినొచ్చా, చికెన్ తినొచ్చా, మటన్ తినొచ్చా అని. ఏమండి, ప్రతిదీ తినొచ్చు, రైస్ కూడా తినొచ్చు. రైస్ అనేది తినకూడదు, రైస్ తింటే లావు అవుతారు అని అది అపోహలండి. అన్నీ లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవచ్చు. ఈ పప్పు, ఇది రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ, ఈ పప్పుతో పప్పు పదార్థాలు, పిండి పదార్థాలు అన్నీ కార్బోహైడ్రేట్స్ కింద వస్తాయి. లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవచ్చండి. ఒక కప్పు రైస్ ఓకే, బట్ మనం ఏంటంటే ప్లేట్ నిండా రైస్ పెట్టుకొని కొంచెమే కర్రీ వేసుకొని తినడం అనేది not okay. ఎప్పుడైనా ఎంతైతే కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నారో అంతే ప్రోటీన్ తీసుకోవడానికి చూడండి. ప్రోటీన్ అంటే తెలిసిందేగా, చికెను, పన్నీరు, గుడ్లు, రాజ్మా, కాబులి చెన్న, ఇలాంటివి ఎక్కువ తినడానికి తినాలి. అసలు ఎందుకని ప్రోటీన్ ఎక్కువ తినాలి అని అంటున్నారు అందరూ వెయిట్ లాస్లో అంటే, ప్రోటీన్ని నీ బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టిద్ది. సో that నీకు త్వరగా క్రేవింగ్స్ రావు, ఆకలి ఎక్కువ అవ్వదు. అందుకనే ప్రోటీన్ ఎక్కువ తినాలంటున్నారు. And in the same way నువ్వు వర్కౌట్స్ కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు నీ మజిల్ ఎంతో కొంత ఇన్ఫ్లమేట్ అవుతూ ఉంటుంది. నీ మజిల్ మళ్ళీ రీగెయిన్ అవ్వాలి లేదా నీ మజిల్లో సోర్నెస్ తగ్గాలి అని అంటే ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం వల్ల త్వరలో ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుందన్నమాట. అండ్ ఎంత ప్రోటీన్ తీసుకోవాలి ఏంటి అంటున్నారండి. మీరు ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ ఫాలో అయ్యేవాళ్ళు, అసలు ఏ ఫిజికల్ యాక్టివిటీ చేయరు అని అంటే మీ బాడీ వెయిట్కి పర్ కేజీ ఆఫ్ వెయిట్కి 1 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక 53 కేజెస్ ఉంటే 53 గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి. ఆర్ ఎల్స్ నువ్వు మంచి ఫిజికల్ యాక్టివిటీ చేసే పర్సను, ఇంట్లో పనులన్నీ చేస్తావు and in the same way exercise కూడా చేస్తావు అని అంటే 1.5 to 1.8 grams of protein తీసుకోవాలండి. అంటే నువ్వు ఇన్ కేస్ 50 కేజెస్ వెయిట్ ఉంటే 75 గ్రామ్స్ ప్రోటీన్ దాకా తీసుకోవాలి. అసలు ఎంత ప్రోటీన్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా చాలామందికి డౌట్. అండ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, మీరు తినే ఫుడ్లో న్యూట్రిషనిస్టులు, డైటీషియన్స్ అసలు అవసరం లేదండి. మనం ఆల్రెడీ చదువుకున్నాం కదా, మనకు బేసిక్ నాలెడ్జ్ ఉంది, మన డైట్ని మనమే సెట్ చేసుకోవచ్చు. ప్రతి ఎగ్లో 6 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. అట్లా ఏ ఫుడ్లో ఎంత ప్రోటీన్ ఉంది, మనం ఎంత తింటున్నామని క్యాలిక్యులేట్ చేసుకోండి. ప్రోటీన్ ఎక్కువ తినండి, కార్బోహైడ్రేట్స్ తగ్గించండి. వెజిటేబుల్స్ అసలు ఎంత కావాలంటే అంత తినండి. లైక్ కీరా క్యారెట్ ఎందుకు తినమంటున్నారు, కీరా క్యారెట్ ఏంటి పొద్దుస్మానం అని అన్నారు కదా. కీరా క్యారెట్ ఏం లేదండి, కీరాలో కంప్లీట్గా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో that హైడ్రేటింగ్గా ఉండటానికి నీ స్కిన్ హెల్త్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. క్యారెట్లో కూడా క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. అండ్ ఇన్ the same way నీకు బ్లడ్ బాగా రావాలన్నా, నీ స్కిన్ హెల్త్, హెయిర్ హెల్త్కి కూడా క్యారెట్ అనేది చాలా మంచి ఫుడ్. సో ఎప్పుడైనా నువ్వు ఏదైనా మీల్ స్టార్ట్ చేసే ముందు కీరా క్యారెట్ తిని తర్వాత కార్బోహైడ్రేట్స్ని తీసుకోవడం వల్ల నీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది ఎక్కువగా స్పైక్ అవ్వవు. సో that fat అనేది ఎక్కువగా స్టోర్ అవ్వదు. And in the same way ప్రతి మీల్కి ముందు వెజిటేబుల్స్ తీసుకోవడం ఎలాంటిది అని అంటే, నువ్వు ఏదైనా ఫుడ్ తినే ముందు నువ్వు బాడీకి స్టార్ట్ చేస్తున్నావు ఫుడ్ని, ఫైబర్ని స్టార్ట్ చేస్తున్నావు వెజిటేబుల్స్ రూపంలో. సో నీ బాడీ ఆల్రెడీ కొంచెం స్టమక్ అనేది ఫిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి కార్బోహైడ్రేట్స్ని ఎక్కువ తినాలనిపించదు, క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి, పొట్ట కూడా త్వరగా ఫిల్లింగ్గా ఉంటుంది కదా. నువ్వు ఆల్రెడీ వెజిటేబుల్స్ తిని తర్వాత 2 చపాతీ తిని కొంచెం బాగా ప్రోటీన్ తీసుకున్నావు, నీ బాడీకి డైజెషన్కి హెల్ప్ అవుతుంది, త్వరగా ఫిల్ అవుతుంది అండ్ క్రేవింగ్స్ కూడా రావు, త్వరగా నెక్స్ట్ ఆకలి అవ్వదు. అందుకనే ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అంటారు. అండ్ ప్రోటీన్ కోసం ఎప్పుడు చికెను, పన్నీరు, ఎగ్స్ అయినా అంటే ఇవి సోయా చంక్స్ కూడా తీసుకోవచ్చండి. సోయా చంక్స్లో మీరు 100 గ్రామ్స్ ఆఫ్ సోయా చంక్స్కి 50 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది. నాకు ఆ సోయా చంక్స్ టేస్ట్ ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎప్పుడూ చెప్పలేదు. బట్లో కాస్ట్, చీపెస్ట్ కాస్ట్లో బెస్ట్ అంటే సోయా చంక్స్ అండి. అండ్ టోఫు కూడా సోయా బీన్స్తో చేస్తారు కదా టోఫు, అంటే పన్నీర్ చేసినట్టే చేస్తారు. ఇప్పుడు పన్నీర్ని మనం బఫెలో మిల్క్ తోటి చేసాం కదా, ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను పన్నీర్ ఎలా చేసుకుంటాను ఇంట్లో ప్రోటీన్ కోసం అని చెప్పేసి. అలానే మీరు ఆ సోయా బీన్స్ని వాటర్లో నానబెట్టేసి ఒక 6 to 8 hours నానబెట్టి మీరు మిక్సీకి చేసి దాన్ని కూడా పాలలాగే వేడి చేసి తర్వాత నిమ్మకాయ వేసి దాన్ని పన్నీర్లా చేసుకుంటే అది టోఫు అవుతుంది. మన ఇంట్లో టోఫు కూడా చేసుకోవచ్చు. బట్ కొంతమంది అపోహలో ఉంటారు, సోయా చంక్స్ తినడం వల్ల మ్యాన్ బూబ్స్ వస్తాయి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరుగుతాయండి. అసలు అలాంటిది ఏం లేదండి. ఎప్పుడైనా ఎక్కువ క్వాలిటీస్లో తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కానీ మనం డైట్లో ఉండి మనం తీసుకునేదే ఒక చపాతీ, 2 చపాతీ, ప్రోటీన్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంటాము. అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావండి. అలాంటి అపోహలు ఏం పడకుండా ప్రశాంతంగా తినండి ఫుడ్ తినేటప్పుడు. కాకపోతే తినేది మైండ్ఫుల్గా తినండి, ఎంత తింటున్నాము ఏంటి.
So that weight gain కానీ వెయిట్ లాస్ అనేది ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఫుడ్ మీదే అటెన్షన్ ఎక్కువ పెట్టండి అని అంటాను. అండ్ డైట్ గురించి తెలియట్లేదు అని ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతే అవ్వద్దండి. నేను ప్రతి వీడియోలో ప్రతిదీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూశాను. సో ఇక్కడ చూడండి, 2 చపాతీ, చికెన్, దొండకాయ ఫ్రై విత్ పన్నీర్ అండ్ సలాడ్కి నేను క్యారెట్ తీసుకున్నాను. కీరా లేదు కాబట్టి ఓన్లీ క్యారెట్ తోటి నేను మా అబ్బాయి ఇలా తింటున్నాము. పిల్లలకు కూడా ఫస్ట్ సలాడ్స్ పెట్టి తర్వాతే కార్బోహైడ్రేట్ని కానీ ప్రోటీన్ కానీ పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. డైట్ ఎప్పుడైనా మన కోసమే కాదు, పిల్లల కోసం కూడా. That's it for the today's video. Bye.